Hi friends, welcome back to KRISH mobile training institute YouTube channel. ఈరోజు మన kmt ఇన్స్టిట్యూట్లో KMT family members, KMT family students ఉన్నారు కదా, ఆ ఫ్యామిలీ స్టూడెంట్స్కి 5G network గురించి అప్డేట్ క్లాస్ అయితే పెట్టడం జరిగింది. ఈ 5G network గురించి అప్డేట్ క్లాస్ పెట్టి వాళ్ళకందరికీ 5G network ఏ విధంగా వర్క్ చేస్తుంది అని పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరిగింది. With schematic through 5G network గురించి చెప్పడం జరిగింది. ఈ 5G network గురించి మన తెలుగులో యూట్యూబ్లో వీడియో పెట్టడం ఇదే మొదటిసారి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇంతకుముందు ఎవరు కూడా పెట్టలేదు. అది కూడా కాకుండా మనది చాలా చిన్న ఇన్స్టిట్యూట్, చిన్న చిన్న ఇన్స్టిట్యూట్ అయినా కానీ సబ్జెక్ట్ పరంగా అతిపెద్ద ఇన్స్టిట్యూట్ మనదని నేను గర్వంగా చెప్తున్నాను. ఎందుకంటే మన యూట్యూబ్ ఛానల్లో ఉన్నంత సబ్జెక్టు తెలుగులో ఏ యూట్యూబ్ ఛానల్లో, ఏ ఇన్స్టిట్యూట్కి కూడా, ఏ ఇన్స్టిట్యూట్ సంబంధించిన యూట్యూబ్ ఛానల్లో కూడా లేదు. కంపేర్ చేసుకుని కావాలంటే, ఓకేనా. ఇన్స్టిట్యూట్ పరంగా చిన్నది కావచ్చు కానీ సబ్జెక్ట్ పరంగా అతిపెద్ద ఇన్స్టిట్యూట్ అని చెప్పి నేను చెప్తున్నాను. కావాలంటే మీరు కూడా చూసుకోవచ్చు. చూడండి, ఈ 5G నెట్వర్క్లో ఏమేమి ఐసీలు ఉంటాయి, ఆ ఐసీలు ఏ విధంగా పనిచేస్తాయి, ఏం ప్రాబ్లం వచ్చినప్పుడు మనం ఏమేమి చెక్ చేసుకోవాలి అని స్కెమేటిక్ ద్వారా మన స్టూడెంట్స్కి ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరిగింది. వాళ్ళకి అర్థమయ్యే దానికోసము హార్డ్వేర్ సొల్యూషన్ కూడా నేను సపోర్ట్ తీసుకున్నాను. ఓకేనా. ఇదంతా సుమారు 1.5 గంట సేపు అయితే ఈ క్లాస్ అయితే జరగడం జరిగింది. అదంతా యూట్యూబ్లో పెట్టేదానికి కొత్త సబ్జెక్ట్ కాబట్టి నేను పెట్టదలుచుకోలేదు. అట్లని చెప్పి సబ్జెక్ట్ పెట్టమంటే సబ్జెక్ట్ పెట్టడంలో మనం తెలుగులో నెంబర్ 1లో ఉంటామని చెప్పి నేను గట్టిగా అనుకుంటున్నాను. ఓకేనా. ఎందుకంటే అందరూ అలా రివ్యూలు, అలా ఐసీ రీబాలింగ్లు, రీఫిక్స్లే పెట్టుకుంటారు. సబ్జెక్ట్ త్రూ, స్కెమేటిక్ త్రూ, తర్వాత ట్రబుల్ షూట్ వీడియోలు అయితే kmt ఛానల్లో, kmt YouTube ఛానల్లో చాలా అయితే ఉంటాయి. కావాలంటే మీరు చెక్ చేసుకోవచ్చు. ఓకేనా. ఇదంతా పెట్టడం అయితే జరగలేదు. ఎందుకు ఇది మాత్రం ఎందుకు చెప్తున్నానంటే kmt ఇన్స్టిట్యూట్లో 5G network గురించి క్లాస్ చెప్పడం అయితే స్టార్ట్ అయిందని చెప్పడానికి ఇది పెడుతున్నాను శాంపిల్గా. ఓకేనా. తర్వాత మీకు ఆఫ్లైన్లో కానీ మన దగ్గర ట్రైనింగ్ ఉంది. ఆఫ్లైన్లో మీరు జాయిన్ అయితే మీకు 5G network గురించి కూడా అప్డేట్ అయితే నేను ఇవ్వడం జరుగుతుంది. 5G network గురించి, 5G mobile power board sequence గురించి తెలుగులో ఎక్కడైతే లేదు, ఎక్కడ కూడా ఏ ఇన్స్టిట్యూట్లో కూడా కవర్ చేయట్లేదు. అది KMTలో మాత్రమే కవర్ చేస్తున్నారు. ఇప్పటి నుంచే కాదు, గత 7-8 నెలల నుంచి నేను ఈ 5G mobiles అంటే క్వాడ్ పిఎం గురించి చెప్పడం జరుగుతుంది. క్వాడ్ పిఎం, ట్రిపుల్ పిఎం గురించి చెప్పడం జరుగుతుంది. ఏ ఇన్స్టిట్యూట్లో కూడా ఈ విధంగా ఈ క్వాడ్ పిఎం గురించి, ట్రిపుల్ పిఎం గురించి టచ్ చేసిన సందర్భాలు కూడా లేవు ప్రజెంట్ ఇప్పుడు కూడా. ఓకేనా? అది kmt ఇన్స్టిట్యూట్ అంటే అప్డేట్ పరంగా నెంబర్ 1 స్థానంలో kmt ఉంటుంది. నేను ఉండటమే కాకుండా ఎవరైతే నన్ను ట్రస్ట్ చేసి వచ్చారో నా దగ్గర స్టూడెంట్స్, వాళ్ళని కూడా నెంబర్ 1లో ఉంచాలని ఫ్రీ అప్డేట్ క్లాసులు ఆన్లైన్లో పెట్టడం జరుగుతుంది. ఆఫ్లైన్లో కూడా అప్డేట్ క్లాసులు పెట్టడం జరుగుతుంది. చూడండి, ఇక విషయానికి వస్తే ఈ 5G నెట్వర్క్లో, 5G network సెక్షన్లో ట్రాన్సీవర్ ఐసీ ఎలా పనిచేస్తుంది, ఈ ట్రాన్సీవర్ ఐసీకి వోల్టేజ్లు ఏమేమి వస్తాయి, ఆ తర్వాత ట్యూనర్ ఐసీ ఎలా ఉంటుంది, ట్యూనర్ ఐసీ మీదకి ఏ ఏ లైన్స్ వస్తాయి, ఎలా చెక్ చేసుకోవాలి, తర్వాత కప్లర్ ఎలా ఉంటుంది, కప్లర్ని ఎలా చెక్ చేసుకోవాలి, తర్వాత 4GPA ఏ విధంగా పనిచేస్తుంది, దాని మీదకి ఏమేమి లైన్స్ వస్తాయి, ఏమేమి వోల్టేజ్లు వస్తాయి, ఓకేనా. తర్వాత 5GPA ఎలా ఉంటుంది, ఈ 5GPAకి ఏమేమి ఇన్పుట్స్ వస్తున్నాయి, దాన్ని ఎలా చెక్ చేసుకోవాలి, ఆ 5GPA దగ్గర ఆ 5GPA పక్కన DRX IC ఉంటుంది, ఈ DRX IC ఏ విధంగా పనిచేస్తుంది, ఈ 5G network సెక్షన్లో రెండు DRX ఐసీలు అయితే ఇస్తాడు. జనరల్గా అయితే మనము 4G network సెక్షన్లో మనం చూసినట్లయితే ఒక DRX IC మనకు దొరుకుతుంది. 5G network సెక్షన్లో రెండు DRX ఐసీలు అయితే మనకి ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఇది MTK chipset కాబట్టి దీంట్లో ఏంటంటే APT ఐసీలు కూడా రెండు ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? ఇప్పుడు దాకా మనం ఏమనుకున్నాం, క్వాల్కామ్ చిప్సెట్లో APT IC ఉంటుందని అందరికీ తెలుసు. కానీ ఇక్కడ ఈ 5G network MTK చిప్సెట్లో రెండు APT ఐసీలు అయితే మనకి కనిపిస్తాయి. ఒకటి వచ్చేసి లోవర్ బ్యాండ్ PAకి సంబంధించిన APT IC, ఇంకోటి వచ్చేసి హయ్యర్ బ్యాండ్కి సంబంధించిన APT IC. ఓకేనా? ఇవన్నీ నేను డీటెయిల్గా చెప్తాను. కాకపోతే ఈ డీటెయిల్ చెప్తే ఏమవుతుందంటే ఈ బడా ఇన్స్టిట్యూట్లు పెట్టుకున్న వీళ్ళైతే ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ మన సబ్జెక్ట్ని కాపీ పేస్ట్లు చేస్తున్నారండి. అది కొద్దిగా నాకు బాధాకరంగా అనిపిస్తుంది. నేనైతే స్టూడెంట్స్ ప్రయోజనం కోసం, స్టూడెంట్స్ కోసం నేను సబ్జెక్ట్ రిలీజ్ చేస్తుంటే ఈ కాపీ పేస్ట్లు చేసేవాళ్ళు ఎక్కువైపోయారు. ఓకేనా? అందుకే నేను టోటల్గా అయితే నేను చెప్పట్లేదు. ఎందుకంటే అందరిలా కమర్షియల్గా ఉండలేకపోయినా కానీ కొంత మట్టుకైతే నేను జెన్యున్గా ఉండదలుచుకున్నాను. ఎందుకంటే ఆల్రెడీ స్టార్టింగ్ నుంచి మన ఛానల్ని, మనం పెట్టే వీడియోస్ని, మనం చెప్పే సబ్జెక్ట్ని మీరు చూసుకున్నట్లయితే నేను ఓపెన్ మైండ్తో ఉన్నానా లేదా కమర్షియల్ మైండ్తో ఉన్నానా అనేది మీకు అర్థమైపోద్ది. అందరిలాగా అలా రివ్యూలు చూసుకుంటా ఒకరోజు రెండు రోజులు క్లాస్ చెప్పేసి ఆ రివ్యూలు యూట్యూబ్లో పెట్టేసి జనాలను ఆకట్టుకోవాలని ఆ తూతూ మంత్రంగా అయితే మనం చేయము. ఎందుకంటే మన దగ్గర ఏది ఉంటుందో అదే చెప్తాము. నమ్మి వస్తే 100% నేను న్యాయం చేయడానికి ట్రై చేస్తాను. ఒకవేళ నమ్మలేదు, వాళ్ళకి ఏ ఇన్స్టిట్యూట్ నచ్చింది హ్యాపీగా వెళ్ళిపోవచ్చు, దానికి ఏం ఇబ్బంది లేదు. ఎందుకంటే మన దగ్గర ఒక 60-50 మందిని తీసుకునే అవకాశం అయితే లేదు.
తక్కువలో తక్కువ ఒక 10 మెంబర్స్ బిలో ఉంటారు. ఈ 10 మెంబర్స్ కోసం నేను జిమ్మిక్లు మ్యాజిక్లు చేయాల్సిన అవసరం అయితే నాకు లేదు, అందుకే నేను చెప్పట్లేదు. ఓకేనా? చూడండి, ఏపీటీఐసీలు ఆల్రెడీ చూపిస్తున్నాను మీకు స్కెమేటిక్లో పిన్ టు పిన్ అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరిగింది. ఇట్లా హైయర్ బ్యాండ్ పిఏ ఏ విధంగా పనిచేస్తుంది, లోవర్ బ్యాండ్ పిఏ ఏ విధంగా పనిచేస్తుంది, ఇట్లా ప్రతిదీ కూడా నేను మా స్టూడెంట్స్ కోసం ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరిగింది. ఎందుకంటే kmt ఫ్యామిలీ స్టూడెంట్స్ అంటే నెంబర్ 1 పొజిషన్లో ఉండాలి ఎక్కడున్నా కానీ, అదే నా కాన్సెప్టు. ఆ kmt ఫ్యామిలీ స్టూడెంట్స్ మాత్రం నా లైఫ్లో ఎప్పుడు నేను మర్చిపోను. ఎందుకంటే నాకు సపోర్ట్గా నిలిచి నాకు అండగా నిలిచారు కాబట్టి వాళ్ళని ఎప్పటికి కూడా మర్చిపోను. ఓకేనా? ఈ విధంగా పిన్ టు పిన్ అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అంత మాత్రమే కాకుండా తర్వాత సిపియు చేంజ్ ప్రాసెస్, తర్వాత యూఎఫ్ఎస్ చేంజ్ ప్రాసెస్ కూడా త్వరలో ఆఫ్లైన్లో అయితే స్టార్ట్ చేయబోతున్నాను. మీకు ఇంట్రెస్ట్గానే ఉంటే దాన్ని కూడా మీరు జాయిన్ అవ్వచ్చు, నో ప్రాబ్లం. యూఎఫ్ఎస్ చేంజ్ తర్వాత సిపియు చేంజ్ అయితే ఆల్రెడీ చేస్తున్నాము ఆఫ్లైన్లో, మా స్టూడెంట్స్ కూడా చెప్పున్నాము. వాళ్ళు పెట్టిన సక్సెస్ రిపోర్ట్లు కూడా ఆల్రెడీ కమ్యూనిటీ పోస్ట్లో నేను పోస్ట్ చేస్తున్నాను, కావాలంటే అవి కూడా చూసుకోండి. ఓకేనా? అయితే ఈ 5G network గురించి మనం మొట్టమొదటిసారిగా kmt ఇన్స్టిట్యూట్లో చెప్పడం జరిగింది. అదే మీకు ఆఫ్లైన్లో కూడా స్టార్ట్ చేయబోతున్నానని చెప్పడం కోసమే ఈ వీడియో అయితే నేను చేస్తున్నాను. ఓకేనా? చూసుకోండి ఫ్రెండ్స్, జాగ్రత్తగా చూసుకోండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే నంబర్ ఇస్తున్నాను కదా, జాయిన్ అవ్వచ్చు, నో ప్రాబ్లం. ఓకేనా? Thank you, thanks for watching, thank you so much.